యాడున్నావే?
రామ అయోధ్య రామ.
యాడున్నావు? లోపలికి రా, ఇడికి. లోపలికి రా, లోపలికి రా, లోపలికి.
కాని కాని పిల్లగా ఇవాళ ఈరోజు ఒక దానమైన వారి ఇంటి లోపల కీర్తి శేషుల వల్ల దానపైన చంద్రయ్య కళ స్మరణ ఎప్పుడు చెందుడు కాబట్టి వారి ఎల్ల కాశవ్వ గా కొడుకులు రాజేందరు, గా కొడుకు స్వామి, కోడళ్ళు ఒక భాగ్యలక్ష్మి శిరీష్ అయిన గాని బిడ్డలు గాల్లుళ్ళు కలిసి గా బిడ్డ రాజవాణి, గాలుడు బాలరాజు, కీర్తి శేషులు కమలవ్వ, గాలుడు నరసింహులు, బిడ్డ గల్ల విమలవ్వ, కల్లుడు గల్ల సిద్ధిరాములు, గా బిడ్డ గల్ల పుష్పల, అల్లుడు గల్ల దేవయ్య, గా బిడ్డ గల్ల కీర్తి శేషులు దేవలక్ష్మి, అల్లుడు గల్ల కీర్తి శేషులు రాజు. మన మనలైన కానీ మనమరాళ్ళు, మన మనలో శ్రీకాంతు, గణేషు, నరేషు, కరెంగుల నరేష్ అయిన కానీ రాకేషు, నవీను, రంజితు, అజయ్, జయంతు, మోహితు, లవీకు, యొక్క సుఖేందరు, శ్రవణు, మనమరాళ్ళు శ్వేత, సౌందర్య, లతిక యొక్క నేహైన కానీ అయ్యో ఓ తాత, ఓ తాత చంద్రయ్య, ఎక్కడెళ్ళిపోతివి తాత, ఏ రాజాన పోతివే? ఓ నాద చంద్రయ్య, ఏ రాజాన పోతివి నాదా? ఇన్ని రోజుల పట్టినాదో నీ ముఖము చూసుకుంటే నేను ఉంటినాదా? మన ఇద్దరు కొడుకులు, మన ముగ్గురు బిడ్డలు, కన్నది ఐదు బిడ్డలైనా కానీ ఇద్దరు కొడుకులైనా కూడా ఏడుగురిని కన్నాము నాదా. మన గర్భవాసమందు ఇద్దరు బిడ్డలు వెళ్ళిపోయినా మన గర్భవాసమందు ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డల్లా మన ఇద్దరు బిడ్డలు లెక్క. అయ్యో నా కోడళ్ళు, ఎన్నడు నాకు బిడ్డలు ఇద్దరు నాకు లేరని అనుకోలేదే. నా బిడ్డ భాగ్యలక్ష్మి, అయ్యో శిరీష, బిడ్డలు లెక్క అనుకోలేదు కోడళ్ళు. ఇవాళ హఠాత్తుగా నా ప్రాణం పోతున్నది. మీ అత్తమ్మ కాశవ్వ ఉంటుంది పైలవే. అయ్యో నా బిడ్డలాలా, నా బిడ్డ రాజమణి, నా బిడ్డ విమలవ్వ, నా బిడ్డ పుష్పల, అల్లుళ్ళు బాలరాజు, అల్లుడ నరసింహులు, అల్లుడ సిద్ధిరాములు, అల్లుడ దేవయ్యా, ఏమి తెలవని మీ బామ్మరుదులు, మీ బామ్మరిది రాజేందరు, ఏమి తెలవని మీ బామ్మరిది స్వామి మీ చేతుల్లో పెట్టి నేడెళ్ళిపోతున్నా. రాని రోగము నాకచ్చెనా, ఆ రోగం మీద మన్నువాడా, ఇంకా నాలుగు వద్దులు నేను ఉంటానుకున్నా. ఓ బాబు చంద్రయ్య, నీ కాలిరి పండగాని బాబు, చెయ్యిరి పండగాని బాబు, మేము కడిగి పోసుకుందుమే, ఎత్తి పోసుకుందుము. ఓ బాబు, నీ బిడ్డలు ఒక్కనాడు కాకున్నా ఒక్కనాడన్న వచ్చి వాళ్ళు చూసేది. రేపరేపటి కల్లా తిట్టుకున్న మేమే, కొట్టుకున్న మేమే బాపు, 20 ఏళ్ళు వాసిపోయిన మేమే బాపు. అయ్యో బామరాయే కాశవా, బామరాయే కాశవా, నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నగరగా రాజేంద్రు, నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో నగరగా స్వామయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో కోడాల భాగ్యలక్ష్మి, అయ్యో కోడాల శిరీష, నేను వెళ్ళిపోతా ఉన్నా. నా తొమ్మ చూడకుర్రాయ్యో కొడుకులాలా. అయ్యో అన్నమ్మ వీరవల, అయ్యో నా బిడ్డ రాజమణి, అయ్యో అల్లుడా బాలరాజు, నా బిడ్డ నాకంటే మొదలాలు వైనవే బిడ్డ, బిడ్డ కమలవ్వా, రమ్మని యమనాడు పిలిచిండ బిడ్డ, బిడ్డ నీ మీద భ్రమలు తీరలేవే బిడ్డ, బిడ్డ నీ మీద ఆశలు తీరలేవే అల్లుడ నరసింహులు నీ చేతుల్లో పెట్టినవి నా బిడ్డ నీకప్ప చెప్పి మే పేరు కత్తిమయ్యా. అయ్యో బిడ్డరావే మాడవా అల్లుడా సిద్ధిరాములు, అయ్యా బిడ్డరావే పుష్పాల అల్లుడా దేవయ్యా. అయ్యో నా బిడ్డ, నా బిడ్డ దేవలక్ష్మి అల్లుడ రాజు నాకంట మొదలాలు మీకు తమ దొరికిందా. యముని మీద మన్నువాడా రానంటే ఏమోడా యమువాడే వద్దాడేమో బిడ్డలారా, నా కడుపున ఐదుగురు బిడ్డలన్నా, నా కడుపున ఇద్దరు కొడుకులన్నా బిడ్డలారా. అయ్యో నా అల్లుళ్ళు, నాకు ఐదుగురు అల్లుళ్ళు కాదు, నాకు ఈ ఏడుగురు కొడుకులు లెక్క నేను చూసుకున్నా. ఇన్ని రోజుల బట్టి పంచ పాండవ లెక్క నాకు ఐదుగురు అల్లుళ్ళు ఉన్నవాడికి ఉన్నారని అనుకున్నా. కానీ అందులోకేమి నా యొక్క అల్లుడు రాజు వెళ్ళి పొంగా ఆరుగురు మీరున్నారు. మీ ఐదుగురు నలుగురు చేతుల్లా నా ఐదుగురు కొడుకులు పెట్టిపోతారు అయ్యా. అయ్యో రేపా రేపాటి కల్లా, రేపా రేపాటి కల్లా, అయ్యో నచ్చినోట మాటలైనా కొడుకులాలా, రేప రేపటి కల్లరా కొడగా, ఏడాదికొక్క నాడు వస్తే కొడగా, రాగిట్ల పండుగ కొడగా, రాగిట్ల పండుగ నాడు ఇంటి ఆడి పిల్లలు రా కొడకా, ఆశపడి మన ఇంటికి అత్తర్రా కొడుకులాలా.
బాబా నేను కొడుకులే బాబా.
అచ్చ బిడ్డలా మీరు మర్ర కొట్టుకుర్రి, నేను మీకు ఎల్ల కాడికి పెట్టుర్రి ఎల్లన్నాడు కొడుకా, చీర పెట్ట కాడ రైక పెట్టుర్రా కొడుకా, రైక పెట్ట కాడ జాకెట్ కను పెట్టుర్రి. అంతకెళ్ళకపోతే అయ్యో నా అక్కలాలా, అయ్యో నా చెల్లెలాలా, నాకంత గెలుతలేదా అని రాఖీ కట్టిన మీ అక్క ఎల్లెలకు కొడుకా వంగి బాదం పట్టు కొడుకా, వంగి బాదం పట్టు కొడుకా, వంగి బాదం పట్టినాడు కొడుకా. నా అన్నగాళ్ళకు దిక్కు లేదు, దీము లేదు. నా అన్నగాళ్ళకి ఎల్లి ఎల్లి సంసారం సంసారము. ఇన్ననాడు ఎట్టపోతే మాకు ఎట్టపోతే ఎవరు పెడతారా అని ఇంటి ఆడి పిల్లలు ఆడికే కడుపు నింపుకుంటారు కొడుకా. అదే కాకుండా కానీ కొడుకా, రేపటి కళ్ళ నొక్కి నోట మాట మీరన్న నాడు తొక్కి తోవనర్థం అంటే కొడుకా, ఆడి పిల్లలకవ్వా ఏదన్నా పండుగ అయినాడే పబ్బం అయినాడే ఆడి పిల్లలకు ఇంటి వేసతన్నారు. ఆడి పిల్లలకు రాను ఓను వచ్చేది పండుగ రాకిట్ల పున్న ఒకటి బతుకమ్మ పండుగ కొడుకులాలో.